మోస్ట్ రిపీటెడ్ ప్రీవియస్ పేపర్స్కి సంబంధించిన తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన ఈరోజు బిట్స్ శ్రీ వేదుల సత్యనారాయణ శాస్త్రి గారి యొక్క బిరుదు ఏది శ్రీ వేదుల సత్యనారాయణ శాస్త్రి గారి యొక్క బిరుదు ఏది ఆప్షన్ ఏ గౌతమి కవి కోకిల ఆప్షన్ బి కళాప్రపూర్ణ ఆప్షన్ సి కవి సార్వభౌమ ఆప్షన్ డి సహజ పండితుడు దయాన్సరీజ్ గౌతమి కవి కోకిల మూడు యాభైల పేరిట వ్యంగ్య కవిత్వాలు రాసినటువంటి కవి ఎవరు మూడు యాభైల పేరిట వ్యంగ్య కవితలు రాసిన కవి ఎవరు ఆప్షన్ ఏ గౌరణ ఆప్షన్ బి పోతన ఆప్షన్ సి ఆరుద్ర ఆప్షన్ డి శ్రీశ్రీ దయాన్సరీజ్ శ్రీశ్రీ నరకంలో హరిశ్చంద్రుడు నాటకమును రచించినది ఎవరు నటకం నరకంలో హరిశ్చంద్రుడు నాటకమును రచించింది ఎవరు ఆప్షన్ ఏ కందుకూరి ఆప్షన్ బి రుద్రకవి ఆప్షన్ సి నార్ల వెంకటేశ్వరరావు గారు ఆప్షన్ డి గురజాడ డాన్సరీజ్ నార్ల వెంకటేశ్వరరావు అగ్నిధార కవితా సంపుటి రచయిత ఎవరు అగ్నిధార కవితా సంపుటి రచయిత ఎవరు ఆప్షన్ ఏ నార్ల వెంకటేశ్వరరావు ఆప్షన్ బి దాసరథి కృష్ణమాచార్యులు ఆప్షన్ సి పిలగా గణపతి శాస్త్రి ఆప్షన్ డి సినారే సినారే అంటే సి నారాయణ రెడ్డి దాన్సరీజ్ దాసరథి కృష్ణమాచార్యులు జంజాల పాపయ్య శాస్త్రి కలం పేరు ఏమిటి జంజాల పాపయ్య శాస్త్రి కలం పేరు ఏమిటి ఆప్షన్ ఏ ఉషశ్రీ ఆప్షన్ బి కరుణశ్రీ ఆప్షన్ సి కవితశ్రీ ఆప్షన్ డి ఆరుద్రశ్రీ ద ఆన్సర్ ఈస్ కరుణశ్రీ చిన్నయ్య సూరి రచన ఏది చిన్నయ్య సూరి రచన ఏది ఆప్షన్ ఏ అక్షరగుచ్చము ఆప్షన్ బి బాల వ్యాకరణము ఆప్షన్ సి నీతి చంద్రిక ఆప్షన్ డి పైవన్ని చిన్నయ్య సూర్యు రచనలో అక్షరగుచ్చము బాల వ్యాకరణము నీతిచంద్రిక పైవన్ని దాన్సరీస్ పైవన్నీ విద్వాన్ విశ్వం రచన ఏది ఆప్షన్ ఏ పాలేరు ఆప్షన్ బి కాదంబరి ఆప్షన్ సి పెన్నేటి పాట ఆప్షన్ డి స్వేచ్ఛ దాన్సరీస్ పెన్నేటి పాట సభారంజన శతకం రచయిత ఎవరు సభారంజన శతకం రచయిత ఎవరు ఆప్షన్ ఏ దూర్జటి ఆప్షన్ బి నీలకంఠ దీక్షితులు ఆప్షన్ సి సుందరకవి ఆప్షన్ డి కూచిమంచి తిమ్మకవి దాన్సరీస్ నీలకంఠ దీక్షితులు తెలుగు పూల శతకం రచయిత ఎవరు తెలుగు పూల శతకం రచయిత ఎవరు ఆప్షన్ ఏ గువ్వల చెన్నడు ఆప్షన్ బి భద్రుహరి ఆప్షన్ సి నాల చిరంజీవి ఆప్షన్ డి నాల వెంకటేశ్వరరావు దాన్సరీజ్ నార్ల చిరంజీవి తెలుగు పూల శతకాన్ని రచించారు కాంతం కథల రచయిత ఎవరు కాంతం కథల రచయిత ఎవరు ఆప్షన్ ఏ మునిమాణిక్యం ఆప్షన్ బి దాసరథి ఆప్షన్ సి తిలక్ ఆప్షన్ డి జాష్వా ద ఈజ్ మునిమాణిక్యం నరసింహ శతకం రచయిత ఎవరు నరసింహ శతకం రచయిత ఎవరు ఆప్షన్ ఏ నార్ల చిరంజీవి ఆప్షన్ బి అజ్ఞాత కవి ఆప్షన్ సి శేషప్ప కవి ఆప్షన్ డి పక్కీ అప్పల నరసయ్య ద ఆన్సర్ ఈజ్ శేషప్ప కవి నారసింహ శతకాన్ని రచించింది శేషప్ప కవి దేవాలయాలపై బొమ్మలు ఎందుకు అన్న రచయిత ఎవరు దేవాలయాలపై బొమ్మలు ఎందుకు అన్న రచయిత ఎవరు ఆప్షన్ ఏ కట్టమంచి ఆప్షన్ బి వేటూరి ప్రభాకర శాస్త్రి ఆప్షన్ సి రాయబ్రోలు సుబ్బారావు ఆప్షన్ డి తాపీ ధర్మారావు ద ఆన్సర్ ఈజ్ తాపీ ధర్మారావు తాపీ ధర్మారావు గారు దేవాలయాలపై బొమ్మలు ఎందుకు అనే రచయి రచయిత అని చెప్పినటువంటి రచయిత ద వర్సెస్ ఆఫ్ వేమన అను అను పేరున వేమల పద్యాలను ఆంగ్లంలోకి అనువదించినటువంటి వారు ఎవరు ద వర్సెస్ ఆఫ్ వేమన అను వేమల పద్యాలను ఆంగ్లంలోకి అనువదించినటువంటి వారు ఎవరు ఆప్షన్ ఏ పరావస్తు చిన్నయసూరి ఆప్షన్ బి కొక్కొన్న వెంకటరత్నం పంతులు ఆప్షన్ సి సిపి బ్రౌన్ ఆప్షన్ డి తాపి ధర్మారావు ద ఆన్సర్ ఈజ్ సిపి బ్రౌన్ శ్రీకృష్ణదేవరాయలు ఆస్థాన కవులను ఏమంటారు శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవులను ఏమంటారు ఆప్షన్ ఏ అష్టప్రధానులు ఆప్షన్ బి అష్టదిగ్గజాలు ఆప్షన్ సి నవరత్నాలు ఆప్షన్ డి పంచరత్నాలు ద ఆన్సర్ యాన్సరీజ్ అష్టదిగ్గజారు సుభద్రా కళ్యాణం రచించినది ఎవరు సుభద్రా కళ్యాణం రచించినది ఎవరు ఆప్షన్ ఏ తాళ్లపాక తిరుమలాచార్యులు ఆప్షన్ బి తాళ్లపాక అన్నమయ్య ఆప్షన్ సి తాళ్లపాక చిన్నప్ప ఆప్షన్ డి తాళ్లపాక తిమ్మక్క ద ఆన్సర్ యాన్సరీజ్ తాళ్లపాక తిమ్మక్క కవి జనాశ్రయం రచన ఎవరు ఎవరు రచించారు కవి జనాశ్రయం రచన ఎవరు రచించారు ఆప్షన్ ఏ నారాయణ భట్టు ఆప్షన్ బి పావులూరు మలన ఆప్షన్ సి మలయ రేచన ఆప్షన్ డి ద ఆన్సర్ ఈజ్ మలయరేచన కవి జనాశ్రయాన్ని రచించారు కవి కల్పతరువు బిరుదాంకితుడు ఎవరు కవి కల్పతరువు బిరుదాంకితుడు ఎవరు ఆప్షన్ ఏ శివదేవయ్య ఆప్షన్ బి మారణ ఆప్షన్ సి గోనబుద్ధారెడ్డి ఆప్షన్ డి మంచన ద ఆన్సర్ ఈస్ గోనబుద్ధారెడ్డి సారీ అండి ఇక్కడ బిట్టు పెట్టడం మర్చిపోయాను నేను గోనబుద్ధారెడ్డి కేయూర బహుచరిత్ర రచయిత ఎవరు కేయూర బహుచరిత్ర రచయిత ఎవరు ఆప్షన్ ఏ బద్దన ఆప్షన్ బి మంచన ఆప్షన్ సి మారణ ఆప్షన్ డి కేతన ద ఆన్సర్ ఈజ్ మంచన ప్రపంచ పదులు రచయిత ఎవరు ఆప్షన్ ఏ సినారే ఆప్షన్ బి ఆరుద్ర ఆప్షన్ సి శ్రీశ్రీ ఆప్షన్ డి విద్వాన్ విమ్స్ విశ్వం ద ఆన్సర్ ఈజ్ సినారే సి నారాయణ రెడ్డి గారు ప్రపంచ పదుల యొక్క రచయిత విశ్వరూపం రచయిత ఎవరు విశ్వరూపం రచయిత ఎవరు ఆప్షన్ ఏ సినారే ఆప్షన్ బి నండూరి రామ్మోహన్ రావు ఆప్షన్ సి ఆరుద్ర ఆప్షన్ డి ఆత్రేయ ఆన్సర్ ఈజ్ నండూరి రామ్మోహన్ రావు నండూరి రామ్మోహన్ రావు గారు విశ్వరూపం యొక్క రచయిత మీకు కనుక ఇలాంటి వీడియోలు కావాలి అనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి